చేసుకున్నాడే. ఫ్రస్ట్రేషన్తో ఆఫీస్కి వస్తున్నాడు, త్వరగా రా.
సరే, వస్తున్నా.
ఏమైంది?
మా బాస్ ముంబైకని వెళ్ళాడు, ఫ్లైట్ మిస్ అయిందంట, మళ్ళీ వస్తున్నాడు. నేను వెళ్తా.
ఓ.
కార్ కీస్ ఇవ్వు.
కార్ కీస్ ఎందుకు? మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా.
నీకు డ్రైవింగ్ రాదనుకుంటున్నాడు, అందుకని కీస్ ఇవ్వట్లేదు.
డ్రైవింగ్ వస్తుందో లేదో అని కాదురా, అదేం లేదు.
అయితే ఎవరా మరి?
అంటే నువ్వు వేరేలా.
ఏరా, నీకోసం కలర్ ఇసుకొచ్చాను, కనీసం కార్ కీస్ ఇవ్వవా?
అలా ఏం లేదు, అంటే నువ్వు వచ్చేటప్పుడు స్కూటీలు వచ్చుంటావేమోనని.
నీ కార్కేం అవ్వదులే, ఏమైనా అయితే బెంజ్ కార్ కొనేస్తా.
అంటే ట్రాఫిక్ హెవీగా ఉంటుందని.
కలర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
చెప్పాలి కదా.
చాలా బాగుంది.
కీస్ ఆఫీస్కి వచ్చి తీసుకో.
డ్రైవింగ్ బాగానే వస్తుంది కదా, ఏంటో.
రండి, డ్రాప్ చేస్తా.
పర్లేదండి, దగ్గరే.
పర్లేదు రండి, చిన్న పాప ఉంది కదా, రండి.
Thanks అండి, thank you అండి.
అయ్యో పర్లేదండి.
ఇక్కడే ముందు సేఫ్ హాస్పిటల్.